నా పేరు శివ అండి. నేను మైలవరం నుంచి వచ్చాను. సినిమా 7 సంవత్సరాల నుంచి ప్రీమియర్ షో లేక అల్లాడిపోతున్నాం, చచ్చిపోతున్నాం. మా బాస్ ప్రీమియర్ షో లేక ఆపు చేసినారు. ఇప్పుడు ప్రీమియర్ షోలు కొడుతున్నాం, బద్దలు కొడుతున్నాం. రికార్డ్స్ అమ్మ మొగుళ్ళు ఎవడైతే ఉన్నాయో అన్ని ఈ సినిమాతో బద్దలు కొట్టి చూపిస్తున్నాం. ప్రీమియర్ షోలు మాకు పడక ఇన్ని రోజులు అందరూ అల్లాడిపోయి ఆకలితో చచ్చిపోయాం. ఈ సినిమాతో మేమంటే ఏంటో, మా pawan kalyan fans అన్న ఏంటో ఇప్పుడు చూపిస్తాం, బద్దలు కొట్టి చూపిస్తాం. రికార్డులు కాదు, ఆడమ్మ మొగుడు ఏ రికార్డులు ఉన్నా తిరగొట్టి రాస్తాం. కాచుకోండి, ఎవడొస్తాడు రండి. హరిహర్ ఏర్మల్లు లెక్కేంటో చూపిస్తాం, పవన్ కళ్యాణ్ తెక్కేంటో చూపిస్తాం.
బాయ్కాట్ అన్నారు సినిమా దాని గురించి ఏంటి? బాయ్కాట్ అన్నారు సినిమా దాని గురించి ఏంటి?
ఇదండి
బాయ్కాట్ చేస్తానన్నారు కదా సినిమా దాని గురించి ఏంటి?
సినిమా ఆపేస్తానన్నా, బాయ్కాట్ చేస్తానన్నా ఎవరొస్తారండి? మాదండి మొత్తం సినిమా. ఏంటి సినిమా ఇండస్ట్రీ అమ్మ మొగుడు ఎవరు, నెంబర్ 1 ఎవరు? పవన్ కళ్యాణ్. బాయ్కాట్ చేయడాలు లేవు, ఎవరు వస్తారండి? ఆపటానికి ఎవడి వల్ల కాదు. ఇక్కడ ఉంది ఎవరు? Power star. అంత సీన్ ఎవడికి లేదు ఇక్కడ. మేమే ఇండస్ట్రీకి మొగుడు, అమ్మ మొగుళ్ళకి మొగుళ్ళు మేమే. జై జనసేన, జై గబ్బర్ సింగ్, జై హింద్, జై హింద్, జై డిప్యూటీ సీఎం, జై సీఎం.